Hi, welcome back to more from Madhu vlogs. Last video బ్లాగ్లో మనం chitradhara waterfalls చూడడం జరిగింది. అదేవిధంగా chitradhara waterfalls నుంచి Jagdalpur వచ్చే మార్గంలో వర్షం పడడం వల్ల నేను ఒక ప్రాంతంలో ఆగిపోవడం మీరు చూడడం జరిగింది. ఇప్పుడు అక్కడి నుంచే ఈ వీడియో స్టార్ట్ అవుతుంది.
निजी पार्क देखे हैं ना, वहाँ पे जैसे आपको जंगली हाथी, हिरन, शेर, भालू जैसे भी ये सब मिल जाएंगे, ठीक है। लेकिन ये आपको ये सब नहीं मिलेगा अभी, ये रूट अभी बंद हो जाएगी, उसके बाद ही यहाँ पे ला के जानवर छोड़ा जाएगा।
ఓకే ఓకే जानवर कितने?
ये रूट ना बंद हो जाएगी। ये रोड जो है ना, आप कहाँ से भी, आप
मैं आंध्रा से।
आंध्र प्रदेश, ये है आपका मेन पॉइंट। यहाँ से आपको एट किलोमीटर पड़ेगी, सेवन या एट किलोमीटर बस।
లాస్ట్ వీడియో బ్లాగ్లో వర్షం వల్ల నేను ఒక చిన్న హోటల్ దగ్గర ఆగిపోయాను. అక్కడి నుంచి నేను మళ్ళీ ఒక ఆటోలో Jagdalpur వరకు వచ్చి Jagdalpur నుంచి మళ్ళీ ఈ కార్లో కంగర్వెల్లి నేషనల్ పార్క్ వరకు వచ్చాను. నేను ఈ కార్లో ట్రావెల్ చేసినప్పుడు ఎవరైతే ఆ కార్ డ్రైవర్ ఉన్నాడో ఆ భయ్య నాకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ ఫారెస్ట్ ఉందో, ఈ నేషనల్ పార్క్ ఉందో, ఈ నేషనల్ పార్క్లో ఈవినింగ్ ఫైవ్ దాటిన తర్వాత వెహికల్స్ ఇవి అలౌ చేయరట. అలాగే సంవత్సరంలో ఒక నాలుగు నెలల పాటు ఈ పార్క్లో ఉన్నటువంటి ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఈ మెయిన్ రోడ్ని అయితే టోటల్గా కంప్లీట్గా క్లోజ్ చేసేస్తారు. ఎందుకంటే చిరుత పులులు కానీ పులులు కానీ ఎక్కువగా సంచరిస్తాయంట. యాక్చువల్గా ఈ పార్క్ కూడా పుల్లకి చిరుత పుల్లకి చాలా ఫేమస్. ఇప్పుడు దాకా మనం జీపులో వచ్చాం. ఇక్కడ నుంచి మళ్ళీ కాంగ్రెధార నేషనల్ పార్క్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మన భయ్యా వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారు. సో వీళ్ళ వెహికల్లో మళ్ళీ మనం వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాం. Thank you. ఈ నేషనల్ పార్క్గా ఉన్నటువంటి రోడ్ని ఎప్పుడైతే క్లోజ్ చేస్తారో అప్పుడు దీనిపైనుంచి ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే పెరుగుతుంది. ఆ రోడ్డు గుండా అయితే కనుక మనం వాటర్ ఫాల్ని అయితే చేరుకోవచ్చు. రియల్మీ. ఇప్పుడైతే ప్రస్తుతం మనం Tirathgarh waterfalls బయట ఉన్నటువంటి స్టాల్స్ దగ్గర ఉన్నాం. ఈ స్టాల్స్ అయితే మనకి కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఏదైతే ఉందో దాని ప్రక్కనే ఉండడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఫుడ్ కూడా అన్ని రకాల ఫుడ్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. బట్ ఈ వాటర్ ఫాల్కి వచ్చేవాళ్ళు అయితే కనుక ఓన్ ట్రాన్స్పోర్టేషన్ని ప్రిఫర్ చేయండి. ఇక్కడైతే కనుక ఏదైతే ఆర్టీసీ కానీ అలాంటివి అయితే ఇక్కడ చాలా తక్కువగానే ఉందని చెప్పొచ్చు. సో ఎక్కువగా ప్రైవేట్ ట్రావెల్సే ఉన్నాయి ఇక్కడ అంతా కూడా. బట్ కంపేర్ చేస్తే ఏపీ తెలంగాణతో కంపేర్ చేస్తే ఇక్కడ ఎవరైతే ఈ వెహికల్స్ ప్రైవేట్ వెహికల్స్ ఉన్నాయో వాళ్ళు ఛార్జ్ చేసే ఛార్జ్ అయితే చాలా తక్కువ అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు మనం Tirathgarh waterfalls ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి Tirathgarh waterfall one fifty meters ఉంటుంది. బట్ వాటర్ ఫాల్ కింద అయితే కనుక మనకి ఈ వాటర్ బాటిల్స్ కానీ అలాంటివి ఏమి దొరకవు. సో మీకు ఎవరికైనా వాటర్ కావాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు పైన వాటర్ బాటిల్స్ లాంటివి కొనుక్కొని కిందకి వెళ్ళాల్సి ఉంటుంది.
ఈ వాటర్ ఫాల్కి వెళ్ళేటప్పుడు కొన్ని స్టెప్స్ మార్గం ద్వారా కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే స్టెప్స్ చాలా నేరోగా ఉన్నాయి చూడండి.
చాలా అంటే చాలా నేరోగా ఉన్నాయి. సో ఈ వాటర్ ఫాల్ ఎక్క ఎక్కడం ఈజీయే కానీ దిగడం కొంచెం జాగ్రత్తగా దిగాలి, అదైతే షూర్. దిగేటప్పుడు కొంచెం చూసుకుని జాగ్రత్తగా దిగాలి. మనం అసలు ఈ వాటర్ ఫాల్కి ఎలా రావాలి ఏంటి అనే విషయాలు నేను ఈ వీడియో ఎండింగ్లో ఎండ్ స్క్రీన్లో పెడతాను. ఈ మెట్ల మార్గం ద్వారా కొంచెం జాగ్రత్తగా నడవాలి, ఎందుకంటే కొంచెం మెట్లు అయితే మీకు కనబడుతున్నాయి అనుకుంటా, లైట్ స్లిప్పరీగా ఉన్నాయి, అంటే కొంచెం జారుడుగా ఉన్నాయి. ఎందుకంటే ఈ వాటర్ ఫాల్ నుంచి వచ్చే తుంపర్లన్నీ ఇక్కడ పడడం వల్ల ఈ మెట్లు కొంచెం స్లిప్పరీగా ఉన్నాయి.
ఈ వాటర్ ఫాల్ నుంచి వచ్చే విపరీతమైన వాటర్ సౌండ్ వల్ల బ్లాగింగ్ చేసేటప్పుడు చాలా వరకు వీడియోస్లో వీడియో అయితే ప్లే అయింది కానీ వాయిస్ అయితే సరిగా రాలేదు. సో నేను అలాంటి సందర్భాల్లో వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగింది.
ఆంధ్ర మనం తీరత్ ఘాట్ వాటర్ ఫాల్ దగ్గర ఉన్నాం. మేబీ మీకు ఇదంతా కూడా బ్లర్ అయిపోతుంది.
Chitrakote waterfall చూసిన తర్వాత అంతకు మించిన వాటర్ ఫాల్ని ఇంకా చూడలేనని ఫిక్స్ అయిపోయాను నేనైతే. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఒపీనియన్ అయితే ఖచ్చితంగా చేంజ్ చేసుకున్నాను. Tirathgarh waterfall అయితే దాన్ని తలతన్నిందని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ చాలా మూవీ షూటింగ్స్ కూడా జరిగాయి. రీసెంట్గా ఇక్కడ సరిలేరు నీకెవ్వరు మూవీ షూటింగ్ కూడా జరిగిందంట. అందులో ఒక వాటర్ ఫాల్ బ్యాక్గ్రౌండ్లో ఉండే సాంగ్ కూడా ఒకటి ఉంటుంది. రష్మిక అక్కడ డాన్స్ చేస్తున్నటువంటి సీన్ అనమాట అది. అవన్నీ కూడా ఇక్కడే పిక్చరైజ్ చేశారు. నేను ప్రతి వీడియోకి బ్యాక్గ్రౌండ్లో ఖచ్చితంగా మ్యూజిక్ అయితే ప్లే చేశాను. బట్ ఈ వాటర్ ఫాల్లో చేసే ఈ బ్లాగింగ్ వీడియోకి అయితే ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అవసరం లేదు. ఈ వాటర్ నుంచి వచ్చే సౌండ్ అయితే చాలా అద్భుతంగా ఉంది.
ఇప్పుడు మనం తీరత్ ఘాట్ అనే వాటర్ ఫాల్ దగ్గర ఉన్నాం. ఇది మనకి chathishgad Jagdalpur ఒక నలభై నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. నా బ్యాక్ సైడ్ అంతా మీకు కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ టూరిస్టులు కానీ చాలా ఎక్కువ మందే ఉన్నారు. ప్రజెంట్ ఈ టూరిస్టులకి ఇక్కడ అనువుగా ఉండడం కోసం అని చెప్పి ట్రాన్స్పోర్టేషన్ గట్రా అయితే ఏం లేదు. బయట ఫుడ్ స్టాల్స్ అయితే చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ చూస్తారు చూడొచ్చు, ఇది యాక్చువల్గా ఫుల్గా వర్షాలు పడుతుంది కనుక దీనికి అలౌ లేదు.
ఇక్కడ నేను ఏం మాట్లాడినా సరిగా వినపడట్లేదు. వ్యూస్ని అయితే ఎంజాయ్ చేయండి.
మనం ఇప్పుడు దాకా వాటర్ ఫాల్లో ఒక ఫేజ్ చూసాం. ఇప్పుడు రెండో ఫేజ్ చూడాలంటే మనం ఆ వంతెన ద్వారా ఇలా ఇలా ఈ మార్గం ద్వారా ఇలా పైకి వచ్చి ఇక్కడ చిన్న టెంపుల్ ఒకటి ఉంది. సో ఈ టెంపుల్ దగ్గర నుంచి మళ్ళీ మనం లెఫ్ట్ తీసుకుంటే మనం వాటర్ ఫాల్ సెకండ్ ఫేజ్కి వస్తాం. ఇది కదా చూడాలనుకుంది.
ఈ వాటర్ ఫాల్లో కొన్ని ఏరియాస్ని నేను షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే అక్కడ కొంచెం వాటర్ ఎక్కువగా ఉంది. ఇది ఒక వాటర్ ఫాల్ అయితే కాదు, చాలా వాటర్ ఫాల్స్ని ఇందులో మిక్స్ చేసి ఒక్కచోట పెట్టినట్టుంది. కొన్ని ఏరియాస్లో వీడియో షూట్ అయితే కనుక చాలా కష్టంగా ఉండి వీడియో తీయలేకపోయాను. మనం ఇప్పుడు ఈ మెట్ల మార్గం ద్వారా కిందకి వెళ్ళి కింద ఉన్నటువంటి వాటర్ ఫాల్ అసలైన అందాన్ని చూడాల్సి ఉంటుంది. అలాగే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, ఎందుకంటే నేను చేసే బ్లాగింగ్ ఎలా ఉందనేది మీ మాటల్లో నాకు తెలుస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి. ఇప్పుడు ఈ బ్లాగింగ్లో నెక్స్ట్ వీడియోని టైం లాప్స్లో పెట్టడం జరిగింది. మీరు చేసే ప్రతి కామెంట్, ప్రతి ఒక్క లైక్ నేను నెక్స్ట్ వీడియోస్ మరింత బాగా చేయడానికి, మరింత మంచి కంటెంట్తో మీ ముందుకు రావడానికి నాకు హెల్ప్ అవుతుంది.
ఇప్పటిదాకా నేను చూసిన దాంట్లో అన్నిటికంటే Chitrakote waterfalls చాలా టాపెస్ట్ వాటర్ ఫాల్ అనుకున్నా. బట్ చిత్రకోట్ వాటర్ ఫాల్ని తలతన్నింది వాటర్ అయితే, ఈ వాటర్ ఫాల్ అయితే సారీ అసలు మామూలుగా లేదు. ఇది ఒక వాటర్ ఫాల్ కాదు, ఇది ఒక పది పదిహేను వాటర్ ఫాల్ల సముదాయంలా ఉంది. ఇది ఇది ఒక్కొక్క ఏరియా నుంచి వస్తుంటే ఇది ఒక్కోలా ఉంది, ఒక్కొక్క ఏరియా నుంచి వస్తుంటే అసలు మామూలుగా కాదు. అసలు ఈ వాటర్ ఫాల్ చుట్టూ గ్రీనరీ, కొండలు, వాటర్ అసలు ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. ఇప్పుడు దాకా ఇక్కడికి వచ్చా ఇంకా రెండు వాటర్ ఫాల్స్ ఉన్నాయంట ఇంకా ఇక్కడే. దీని కంటిన్యూషన్ ఇంకోటి చూడండి, మనం ఇది ఆరంట పైనుంచి కిందకి రావడం జరిగింది.
So అసలు వాటర్ ఫాల్ అయితే ఏమన్నా ఏమన్నా ఉందిలే అసలు. ఖచ్చితంగా ఎవరైనా అరకు కానీ బొర్ర కానీ ట్రిప్ ప్లాన్ చేసుకుంటే ట్రిప్ ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా Jagdalpur రావడానికి ట్రై చేయండి. Jagdalpur చుట్టుపక్కల ఉన్న వాటర్ ఫాల్స్ అన్నీ కూడా ఇలాగే ఉన్నాయి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. చిత్రధార కానీ, చిత్రకోట్ కానీ, ఈ వాటర్ ఫాల్ కానీ అసలు సూపర్ అంటే సూపర్. అసలు మాటలు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు అసలు ఈ వాటర్ ఫాల్ చూస్తుంటే. నేను వచ్చి ఆల్మోస్ట్ ఇక్కడికి త్రీ టు ఫోర్ అవర్స్ అయింది, బట్ అసలు టైం కూడా తెలియట్లేదు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడైనా వెకేషన్స్లో ట్రిప్ ప్లాన్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా అరకు బొర్రా సైడ్ వస్తే ఖచ్చితంగా అదే ట్రైన్లో మీరు డైరెక్ట్గా Jagdalpur వచ్చేసి Jagdalpur నుంచి మీరు లోకల్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఈజీ. చాలా చీపెస్ట్ ట్రాన్స్పోర్టేషన్ నాకు తెలిసి ఇక్కడ ఉన్నంత చీపెస్ట్ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడా లేదు. అదే మన తెలుగు రాష్ట్రాల్లోనైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చే టూరిస్టుల దగ్గర దోచేస్తారు. బట్ ఇక్కడ twenty rupees, thirty rupees, forty rupees, fifty rupees అంతకు మించి ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ పెద్దగా ఖర్చు కూడా అవ్వట్లేదు. వాటర్ ఫాల్ కిందకి వెళ్ళడానికి ట్రై చేద్దాం మనం. ఈ వాటర్ ఫాల్ కిందకి
వాటర్ ఫాల్ నుంచి వచ్చేటటువంటి ఏదైతే కింద వాటర్ పడ్డ తర్వాత వచ్చే తుంపర్లు ఏవైతే ఉన్నాయో ఆ ఆవిరి కింద ఏదైతే వస్తుందో అదంతా కూడా కెమెరాకి పట్టేసి మొత్తం బ్లర్ అయిపోయింది, వీడియో అయితే సరిగా రాలేదు. అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకో భయ్య హెల్ప్ అడగడం జరిగింది, కొంచెం వీడియో తీసి పెట్టమని చెప్పి. తనైతే వీడియోని స్ట్రైట్గా పెట్టి తీయడం జరిగింది. దానివల్ల వీడియో నెక్స్ట్ వీడియో స్ట్రైట్గా వస్తుంది. సో ఆ వాటర్ ఫాల్ నుంచి వచ్చేటటువంటి ఏదైతే ఆ రిఫ్లెక్షన్ వాటర్ ఏదైతే ఉందో అదంతా కూడా కెమెరాకి పట్టేసి చాలా బ్లర్రీగా వచ్చింది వీడియో అయితే. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇంకొక వాటర్ ఫాల్ అనమాట. అక్కడ కనిపించే మెట్ల మార్గం ద్వారా కిందకి ఇంకో ఫిఫ్టీ మీటర్స్ కిందకి వెళ్ళాలి. బట్ ఇంకా వెళ్ళే దారి లేక ఇక్కడతో ఆగిపోవాల్సి వచ్చింది.
మీరు ఈ పిక్చర్లో చూడొచ్చు, ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. అసలు ఇంత వాటర్ ఫాల్స్ మధ్యలో అవే అంత హైట్ అంటే ఒక దిబ్బ మీద ఒక టెంపుల్ కట్టారు ఇక్కడ. అసలు ఎవరు కట్టారో కానీ వాళ్ళైతే మనుషులు కాదు. ఎంత హైట్లకి సిమెంట్ ఇవన్నీ తీసుకొచ్చి కట్టడం అంటే అంత నార్మల్ విషయం కాదు.
ఫ్యామిలీస్తో ట్రిప్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి Tirathgarh waterfall చాలా బెస్ట్ ప్లేస్ అని చెప్పవచ్చు. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి వీడియోకి మీరు లైక్ చేయడం, అలాగే నేను చేసే ప్రతి వీడియోకి కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, నాకు నెక్స్ట్ వీడియోస్ చేయడానికి మరింత హెల్ప్ అవుతుంది.
మనం ఇప్పుడు ఇక్కడ వాటర్ ఫాల్ నుంచి Jagdalpur వెళ్తున్నాం. ఈ భయ్యా మనకి లిఫ్ట్ ఇచ్చారు. Thank you భయ్యా.
నెక్స్ట్ వీడియో బ్లాగ్లో కంగరవల్లి నేషనల్ పార్క్ గురించి నేను చెప్పడం జరుగుతుంది.